భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని Errabelli charitable trust chairman Usha Dayakar Rao పిలుపునిచ్చారు. శుక్రవారం ఆ పార్టీ పాలకుర్తి పట్టణ సర్పంచ్ అభ్యర్థి కమ్మగాని విజయ్ నాగన్న గౌడ్ వార్డు అభ్యర్థులతో కలిసి ర్యాలీలో పాల్గొని నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సర్పంచ్ ఎన్నికలలో బుద్ధి చెప్పాలన్నారు. వారి వెంట బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. గెలిపియాలా, గెలిపియాలి. బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లను గెలిపియాలా, గెలిపియాలి. బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లను గెలిపియాలా, గెలిపియాలి. ఒక్కొక్కరు సెట్లు, ఒక్కొక్కరు నిమ్మలంగా.
గ్రామంలో మన సర్పంచ్ కమ్మగాని విజయ నాగన్నను మరి అభ్యర్థిగా మనం నిలబెట్టడం జరిగింది. వారు వారికి అందరూ కూడా మీ అందరూ కూడా ఆశీస్సులు ఉండాలి. మరి పాలకుర్తిలో జరిగిన గతంలో జరిగిన అభివృద్ధి ఉంది తప్ప మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా మరి తట్టెడు మట్టి కూడా పోయని దాఖలా మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇవాళ మోసం చేసి ఈ కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి మాటలు అందరూ కూడా నమ్మి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఇంటింటికి ఆశ చూపించి ముఖ్యంగా మా మహిళలందరూ కూడా బొక్క బోర్ల పడ్డారు. వారు ఆశపడ వారి వల్లనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అలాంటి మహిళలను అన్ని అన్ని రకాలుగా మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే మహిళలు ఈరోజు రెండు సంవత్సరాల లోపలనే మోసం జరిగిందని అందరికీ కూడా తెలిసి వచ్చింది. అందుకని మరొకసారి మోసపోవద్దు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మరొకసారి మోసపోవద్దు, మంచి నిర్ణయం తీసుకోండి. ఇది కరెక్ట్ అయిన సమయము, మీరు చెంపదెబ్బ కొట్టినట్టు ఉండాలి మీ యొక్క నిర్ణయము. అందుకని పాలకుర్తి నియోజకవర్గంలో దయన్న మరి మూడు పర్యాయాలు పదిహేను సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ వారు నిలబెట్టిన వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ ప్రతి ఒక్క గ్రామంలో వాళ్ళ దయన్నను బాధ పెట్టకుండా మరి మీరందరూ కూడా సంతోష పెడతారని, అందరినీ ఆదరిస్తారని, అందరినీ అక్కడ మెజార్టీతో గెలిపించి మనకు వెన్నుపోటు వెన్నుపోటు పొడిచిన వాళ్ళకి మన ఇక్కడ అవకాశాలను వినియోగించుకొని అన్ని రకాలుగా మరి తీరా సమయానికి పార్టీ మారిన వారందరూ కూడా మీరు అందరూ కూడా దయచేసి ఒక తల్లిగా చెప్తున్నా, ఒక అక్కగా, ఒక బిడ్డగా చెప్తున్నా, మీరు వాళ్ళందరికీ చెంప దెబ్బ కొట్టినట్టు అందరూ అందరూ కూడా ఒక ఒకే నిర్ణయంతో దయన్నను ఒక బిడ్డలాగా కాపాడుకొని వారు ఇచ్చిన నిర్ణయం ప్రకారం అందరూ కూడా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ మీ అందరికీ నేను పదిహేను సంవత్సరాలు నేను కూడా మరి ఇంట్లో కూర్చోవలసిన అభ్య మహిళని నేను అయినా కూడా నేను కూడా ఒక ఎమ్మెల్యే లాగా నేను తిరగడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినా, ప్రతి గడపకు వెళ్ళినా, ప్రతి గడపలో ఏ కార్యక్రమం జరిగినా దయాన్ని రాకుండా నేనున్నా. మీరు అందరూ కూడా చూసిండ్రు. మరి ఇవాళ ఏం జరుగుతుంది? ఎవరిని కూడా లెక్క చేయకుండా అరాచక పరిపాలన జరుగుతూ ఉన్నది. మరి ఏ మహిళ కూడా మరి ఎంతో దయా హృదయంతో ఉంటుంది. కానీ మనం గెలిచిన మనం మనం ఎంతో చేస్తాడని నమ్మి మరి గెలిపించిన యశస్విని రెడ్డి గారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దయచేసి మరి ఒకసారి మోసపోవద్దని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.